అత్తమ్మ, అన్నం తినవా?
ఆ తింటా. నువ్వైతే వంట రూమ్లో పోయి కమ్మలు వండుకొని కడుపు నిండా తిని అడుగులు గొడుగులు అన్ని తిని తిందురా అత్తమ్మా అని పిలుస్తున్నావా?
ఎందుకత్తమ్మా గట్ల మాట్లాడుతున్నావు? గోళీలు వేసుకుంటే గావరైతుందని బుక్కడంత తిని గోళీలు వేసుకుందాం అనుకున్నా. నేనేమో కమ్మగా వండుకొని తినలే, నైట్ల కూర ఉంటేనే తిన్నా బుక్కడంట.
నేను చూస్తా కదా ఇప్పుడు అడుగు గొడుగు అంతా ఊసుకొని తిన్నావో లేకపోతే ఆడ ఉంచినావో ఇప్పుడు నేను చూస్తా. జరుగు. ఉన్న కాడికి కూర వేసుకున్నది, మంచిగా కడుపు నిండా తిన్నది. ఇక బువ్వ అయితే ఇక్కడ పెట్టింది. ఆడైతే రాని, ఆడ వచ్చినాక చెప్తా. ఇక తిందుకు రాత్తమ్మా అని పిలుస్తాను ఇంకా నన్ను.
ఇప్పుడు గిట్నే చేస్తుంది, ఎప్పుడు ఆడిపోసుకునే ఉంటుంది. నేనైతే పొద్దుగాల ఇప్పుడు వేయండు.
ఏం వండుకోలే, రాత్రి కూర వేసుకొని తిన్నా అన్నది. మంచిగా గుడ్లు తెచ్చుకున్నది, మంచిగా వండుకున్నది, తినిపోయి ఇంట్లో పన్నది. ఇంకా రాత్రి చేసుకొని తిన్నా అన్నది. ఏ సుమా, పిలిచేది నిన్నేనే, ఇట్లా నువ్వు.
సుమా, సుమా,
ఏందిరా సుమా సుమా అని గంతగానం పిలుస్తాను? నేను ఒర్రే కనబడతలేనా? కళ్ళ మొగటున్న తల్లి కాదా? లోపలున్న పెళ్ళానేమో సుమా సుమా అని నాలుగు సార్లు పిలుస్తాను. ఎదురుకున్న తల్లినేమో పిల్లలు నీకు నోరత్తలేదా? నీకు కళ్ళ కనబడతలేదా మరి పెళ్ళం వచ్చినాక?
అట్లా కాదే అమ్మ, నేను వచ్చేసరికి నువ్వు ఎదురుగా ఉన్నావు కానీ అది కనబడతలే అని చెప్పేసి సుమా అని పిలిచిన.
అంటే ఎదురుకుంటే తల్లిని పిలవద్దా? అవునే సుమా, నువ్వు అప్పుడు నన్ను అన్నాను పిలువన్నప్పుడు ఏమన్నావే నువ్వు? రాత్రి ఇంత కూరుంటే అత్తమ్మా నేను తిన్నా, నేనేం గోలించుకొని తినలే అత్తమ్మా అన్నావు. మరి నాకు పొయ్యి మీద కోడిగుడ్లు ఎట్లున్నాయో నువ్వు గోలించుకొని తినంది.
అత్తమ్మ, నిన్న నైట్లా కోడిగుడ్డు టమాటా వండినా. నువ్వు మామయ్య బజార్కు వచ్చినాక అన్నం తినలేదు. నీది మామయ్య కోడిగుడ్డు అన్ననే ఉన్నది.
ఈయన బయటకు వచ్చినాక నాకు కోడిగుడ్డద్దు, తలకాయ అంత దింపినట్టు అవుతుంది, కోడిగుడ్లు ఇయ్యాలి రేపు మంచిగా వత్తలేవని చెప్పి ఉట్టి టమాటా కూర వేసుకొని తిన్నాడు. అదే కూర వేసుకొని తిన్నా నేను, వేరే కూర నేను అండలేదు. ఒకసారి చూడుకో, ఆ కోడిగుడ్డుకి ఇట్లా కట్ చేసి చూస్తే అది మొత్తం నల్లవాడు ఉంటది. ఎందుకు చీటికి మాటికి ఆడిపోసుకుంటున్నావు?
నేను బజారు పోయేంత వరకు మంచిగా దగ్గర కండుకొని తిని మళ్ళీ అదే కూర పొద్దు మీద తిని నన్ను తింటావా అత్తమ్మ తినవా అత్తమ్మ అని అడగలే. కానీ మీరు తినలే అత్తమ్మ అని అయితే మంచిగా చెప్తాను చాలు. నీ అసలు ఉండాలి, ఇగో ఈయన అసలు మోసపడికి నీ అసలుదే ఉండాలి. పిలిచినావా సుమా సుమా అని మంచిగా ఉన్నదా? ఉన్న కాయ పూసుకొని తిని వచ్చి కోడిగుడ్లు వండుకొని తిని కూడా పొద్దు మీద కోడిగుడ్లు అని చెప్తాను నాతోని. నువ్వేమో ఇంట్లో ఉన్నావు, ఇది చేసేదేమో ఇట్లుంటది బాగోతావు.
లేదత్తమ్మా, నువ్వు ఎన్నన్నాను, నువ్వెంత తిట్టినా మంచిదే, అది నైట్లన్నా కొడుగుడ్ల కూరనే. అయినా నేను వండుకొని తినాలంటే నువ్వు నాకేమన్నా అడ్డా? ఎన్ని ఆనమంటున్నావు? తింటలేదనుకోనా లేకుంటే తినాలని చెప్తానో నాకు అర్థమైతలేదు.
నువ్వెన్ని అన్నా కూడా నువ్వు చేసింది మాత్రం తప్పని ఒప్పుకోవే. నువ్వు నువ్వు చేసింది తప్పని అస్సలు ఒప్పుకోవు. నువ్వు
ఎందుకు ఊకే ఎప్పటికేదో ఒకటి రపరప పెట్టుకుంటారు ఇంట్లో?
నేను పెడతానా నేను పెడతానా?
ఎవరన్నా ఒకరైతే ఒక్క పట్టుకోవాలి కదా.
ఎవరు పడతారు? ఒక్క అబద్ధాలు వాడు అనమంటారా? దాని కడుపు నిండా తినేసి తింటే అత్తమ్మంటుంది. మంచిగా ఉన్నదా? నీ పిల్ల బాగోతావు.
అత్తమ్మ అసలు నాకు ఒకటి అర్థమైతలేదు, నిన్ను అడగకుండా నేను అన్నం తిననానా లేకుంటే నిన్ను ఇడిచిపెట్టి నేను తినచ్చిందానా? నాకు ఇది ఒకటి ఏం అర్థమైతలేదు.
అయితే నీకు ఇప్పటికేం అర్థమైతలేదానే? నువ్వెప్పటికీ నాకు ఇష్టం లేని కోడలివే. నువ్వే చేసినా కూడా నాకు నచ్చదు. జరు
పడితే ఎట్లా చూపుతావు?
పడరా పడే.
ఎవరన్నా అయితే ఎవరికే
ఎవరికైతుంది అనుకొని తిన్నప్పుడు తెలియదు అత్తమామ పెట్టాలని.
ఏమైంది? ఏంది ఈ లొల్లి? ఏంది ఈ కథ ఏంది?
ఆకలి అవుతుంది, గోళీలు వేసుకునేది ఉన్నది, గావరైతుంది అని చెప్పి కొంచెం అన్నం తిని గోళీలు వేసుకున్నా. కథం అన్నం తిన్నావా అత్తమ్మ అని అడిగినందుకు ఇంత రాదని చెప్తాను.
ఈరోజు హాస్పిటల్ పోయేది సుమా, సుమా ఈరోజు హాస్పిటల్ పోయేది ఉండే, రెండు రోజుల స్కానింగ్ తీసుకోమని మేడం చెప్పవాటి, మర్చిపోయినావా?
మర్చిపోలే, నువ్వే బజార్కు పోయినావు కదా అని చెప్పేసి సైలెంట్గా ఉంది.
ఓ తొందర రెడీగా పో, నేను స్నానం చేసేస్తా, సరేనా?
సుమా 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 అని పిలిచి దవాఖాన పట్టుకుపోతావారా? నన్ను పిలవకుండా హాస్పిటల్కి పోతారా? హాస్పిటల్కి నేను రాకుండా ఈ ఇంటికి వారసుడు ఎట్లా వస్తాడో నేను చూస్తా. తిరుగమ్మా తిరుగు, ఎన్ని రోజులు తిరుగుతావో తిరుగు. ఏందిరా పేపర్లు పట్టుకొని కూర్చున్నావు? ఓహో, నీ పెళ్ళాన్ని హాస్పిటల్ తీసుకుపోతానన్నావు కదా, ఆ పేపర్లా? రెండు మూడు రోజుల నుంచి నా పానం అంత కుసకుసుండి అటు ఇటు మూలుక్కుంటా తిరుగుతాన్నా. అమ్మా ఏమైందని ఒక్క రోజన్నా అన్నవారా నువ్వు?
నాకు తెలుసా అన్నమ్మ. మరి పా ఇప్పుడు పోదాం పా, హాస్పిటల్కే పోదాం పా. పోతాను కదా, నిన్ను కూడా ముగ్గురు పోదాం, నిన్ను కూడా చూపిస్తా.
నాకేం కర్మరా, నేను అడిగి నిన్ను హాస్పిటల్ తీసుకోపో కొడుకు అంటేనే తీసుకుపోతావా లేకపోతే తీసుకోపోవా?
నాకు తెలియదే, లేకపోతే తీసుకపోనా? ఎందుకు అన్నిటికీ రాద్దాంతం చేస్తావు?
అంటే నీ పెళ్ళానికేమో రెండు రోజులకు ముందు హాస్పిటల్ తీసుకుపోయి స్కానింగ్ తిప్పాలని గుర్తున్నది, తల్లి మూలుకుంటా తిరుగుతాంటేనే నీ కళ్ళకు కనబడతలేదా? నన్నేమి నువ్వు హాస్పిటల్ తీసుకుపోవడం అవసరం లేదురా. వచ్చిన వారే తిప్పులాడి నువ్వు వచ్చేసండి తొమ్మిది నెలలు మోసి ఇరవై ఏళ్ళ కొడుకుని పెంచిన ఒక్క రోజు కూడా నా మాట విన్న రోజు లేదు. ఏ మాట చెప్తే ఆ మాట విను, కానీ నువ్వు ఎప్పుడైతే వచ్చినావో జట్ట ముఖం పెట్టుకొని అప్పటి నుంచి నా కొడుకు నా మాట వింటలేదు. నన్ను ఏమంది పెట్టినవే, ఏ మాయ చేసినవే, నీ కొంగు పట్టుకొని తిప్పుకుంటాను. వీడు కూడా అంతగా తయారైండు. నా పానం ఎంత కలకల అనిపించాలి, నిన్నెంత గొడ్డు కట్టం చేసి ఆదుకున్నావు నా కొడుకుని. ఇలా నా మాట లేకపోతే నాకు ఎంత బాధ అనిపించానే? ఏ మందు పెట్టినవే? నీ అమ్మగారి ఇంటికాడికి తెచ్చినావు మందు గిట్లా చెప్పాలే మూగదయ్యా లెక్కున్నావు. రూమ్ లో పోయి ఆడికి ఎక్కిమంటే నిన్ను ఎక్కించి చెప్తావు.
ఎందుకు లొల్లి పెడతాను ఊకే?
నువ్వు అంటే ఏర్పడుతుందిరా ఆ బాధ ఎట్లుంటుందో.
ఏ ఆగమ్మా, ఎప్పటికి ఇంట్లో లొల్లి పెడతావు, కొంచెం కూడా ప్రశాంతత లేకుండా చేస్తావు. ఊకే ప్రతిదానికి రాద్దాంతం చేస్తావు.
నేనారా నేను అల్లులు పెట్టాను ఇంట్లో? ఆ కొడుక ఆగురా, ఇప్పుడే మొదలైందిరా కథ. తర్వాత తర్వాత నీకే వస్తుందిరా. ముంగడున్నదే ముసూర్ల పండుగ. కంట అంటే కంట అంటే అప్పుడే అర్థమవుతుందిరా.
నువ్వు రాసు మొదలు ఆ గట్లే అంటే గట్లే మొత్తుకుంటా.
పో అమ్మా పో. మూడు రోజుల భాగవతానికి ఎన్ని రోజులు తిరుగుతారో ఇట్లా తిరుగుర్రి. ఇసోంటి ఎన్ని చూడలే నేను, చూసి చూసి ముసల్దానైతన్నా. మూడు రోజుల సంబరం కదా, గట్లనే మిరుసు మిరుసు పడుకుంటా తిరుగుతారు. అత్త కండ్లకు కనబడది, మామ కండ్లకు కనబడదు.
తిన తిన
ఇంట్లో కొండపోయి పెట్టినాక మీ అవ్వ చూసింది అనుకో, అన్ని కొనుకొచ్చి పెడతానవారని చెప్పి నిన్ను నన్ను ఇద్దరు నాకం బయటికి పంపు.
ఇక అన్నిటికీ దాని మన మాటలు పట్టుకుంటావా? అది గట్లనే కొడుతుంది. దాని విషయాలు అన్నీ పట్టించుకోవాలి.
ఇంకా మరి ఇక్కడ మాట్లాడుతాను, మరి అక్కడ ఏం మాట్లాడతలేవు?
ఎక్కడ మాట్లాడినా గట్లనే మాట్లాడతారు. అన్నీ అట్లా అనుకోవాలి. దానికి సమాధానం చెప్పాలా, నీకు సమాధానం చెప్పాలి.
సాల్తీ ఈ ఎగురుడంతా నా దగ్గరనే, ఇంకా అక్కడ నడుతుందా ఏంది?
అది కాదు కానీ వదిలే, మీ ఇద్దరికి ఎవరు చెప్పిన ఎవరు అర్థం చేసుకోరు. కానీ నువ్వేమన్నా తింటావో చెప్పు, ఇప్పుడైనా తీసుకొని వస్తా.
అంటే తినదాకా వదిలిపెట్టావా?
తిన్నామే, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఏదో ఒకటి కడుపు నిండా తింటేనే బేబీ కానీ నువ్వు కానీ హెల్తీగా ఉంటారు. అర్థం చేసుకో మరి.
అవునా అవునా, నేను అడిగింది తీసుకొస్తావా మరి?
కాదా? తీసుకొస్తా చెప్పు, ఏం కావాలన్నావు
మిరపకాయ బజ్జీ
గట్ల అడుగు, ఏది కావాలో చెప్తే తీసుకొస్తా. నేను తీసుకురానన్నా, నేనే తిను తిను అని చెప్తున్నా. సరే ఇది పట్టుకొని లోపల పో, నేను తీసుకున్నా.
సరే. చూసినా మళ్ళీ ఇంట్లోకి వస్తే ఎటు పోతాను అని అడుగుతుందని ఇటు నుంచి ఇటు పోతాను. పో పో.
ఈ బొంద.
పెడుతుంది నిన్న ఇంట్లోకి వచ్చినాక మీ అవ్వ, నువ్వైతే పోయి రాపో.
వచ్చినవానే ఓ మాయలాడి, వచ్చి కట్టమన్నవేందే? ఆడెటు పోయిందే?
ఇటు బయటికి పోతాను వేయండి అత్తమ్మ,
మరి గట్లవన్ను
నడుమంతా నొత్తాంది. హాస్పిటల్లో కూర్చొని కూర్చొని అయితే వచ్చి పండుకున్నా.
హాస్పిటల్లో కూసోని కూసోని నడుము నొత్తందా, లేకపోతే సినిమా థియేటర్లలో కూసోని కూసోని నడుము నొత్తందా?
సినిమా థియేటర్కి పోయేంత ఎక్కడున్నది అత్తమ్మ, స్కానింగ్ కాడ ఫుల్ మంది ఉన్నారు, మస్తు లేట్ అయింది. కూర్చొని కూర్చొని నడుమంతా నొచ్చిందని అచ్చిగీడ ఒరిగిన, అందుకు ఇంతగానం రాదంతా చేస్తాను. నువ్వు
నాకు మా తెలుసు ఏడ కూసుంటే నడుము నొత్తానయ్యో. పొద్దు వల్ల పోయిన మనుషులు ఇప్పుడు వచ్చి నాకు రాయ రాయ శుద్ధులు చెప్తానవా నువ్వు?
ఎందుకత్తమ్మా గట్ల మాట్లాడుతున్నావు? హాస్పిటల్కి పోతే ఎంత లేట్ అవుతుంది అన్నది నీకు తెలియదా?
మాకు తెలిసే, మీ లెక్క చీటికి మాటికి మేము హాస్పిటల్ పని తిరగలేదే. మూడు నెలలకో ఐదు నెలలకో తొమ్మిది నెలలకో ఒక్కసారి పోయినాం మేము. నీ లెక్క మోగినెంబడ పెట్టుకొని గిర్ర గిర్ర కొంగు పట్టుకొని తిరగలే మేము. అత్తమామకు భయపడి ఆమె దూరం ఉంటాం మేము.
మీ రోజులలో హాస్పిటల్కి పోలేదంటే అప్పటి పంటలకు మందులు వేయలే అత్తమ్మ. ఇప్పుడు ప్రతీది మందులతోనే తయారైతుంది. ప్రతి బుక్క మందులతోనే తింటున్నాం కాబట్టి మా జీవితాలు గిట్లున్నాయి అత్తమ్మ. అప్పట్లేక రోజులు ఇప్పుడు ఉంటే మంచిగా ఉండు.
మరి గంతగానం ఎవరు తిను అంటారే? అరిగంతనే తినాలి. అతి తిండి కొంపకు చేటాట. ఇంత తింటే చాలన్నట్టు నిద్రపోవాలి. ఇంత అందుకే పెద్దలు చెప్తే మాట వింటారా మీరు? ఏంటిదిరా అది?
ఇవి ఇవి
అబ్బా ఇవి ఇవి అంటున్నామంటే ఏంటిరా ఇవి?
అవి మిరపకాయ బజ్జీలే.
అమ్మా ఇట్లా కూడా చేస్తున్నావా నువ్వు? గివి చెప్పనీకి ఎందుకు నాకు అంత గజ్జ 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 ఉనుకుతాన్నావు నా ముంగట?
నువ్వు ఏడ చెప్పనిస్తానవే?
మరి దొంగతనంగా దొంగతనంగా పట్టుకున్నట్టు ఇవేంటి రా నేను చూడబడితే.
అవి దానికోసం అని తెచ్చిన పొట్టతోటి ఉంది కదా, ఏమన్నా తింటుందా అని చెప్పేసి ఆడ హాస్పిటల్ ఎంత బతులు అన్నా తినలేదు.
తిను, నీ మొబైల్ తెచ్చింది తిను, నా కోసం కావాలా నీ కోసం తెచ్చింది తిను.
అది ఒక్కతే తినదే, ఇద్దరు కలిసి తిందురు. ఎందుకు ప్రతి దానికి రాద్ధాంతం చేసి లొల్లి పెడతావు? అది ఒక్కతే తింటదా?
చెప్తానా, మంచి మాట కొద్ది అడిగినప్పుడు మంచిగా చెప్పాలి. ఇంతకుముందు ఏమన్నారా? దానికోసం తెచ్చిన అల్లే
దానికోసం తెస్తా, అది ఒక్కతే తింటదా? నువ్వు కూడా పెడుతుంది కదా, ఇచ్చేదాకా ఒక్క తప్పదు ఎట్లమ్మా?
చెప్పినావా? నీకు పెడతా అమ్మా, మన కోసమే తెచ్చిన అన్నవా? దానికోసం తెచ్చినా నువ్వు తిను. అది నువ్వు ఇద్దరు కలిసి తినుర్రి. ఎవరు కావాలరా మిరపకాయ బజ్జీలు? ఆ తినుర్రి, ఇక ఇద్దరు బాగా తినుర్రి తినుర్రే. అత్త ఒక్కటే మీకు అడ్డమైతుంది, అత్త ఉండద్దు మామ ఉండద్దు, తినుర్రి ఇద్దరు కలిసి తినుర్రి.
ఏముంది నువ్వు
నిన్ను బజ్జీలు ఎవరు తెమ్మన్నారు? ఛీ, నిన్నే మనుడు తప్పిపోయింది.
అవి ఎట్లా అంటే కానీ నువ్వు కూర్చో, నేను ప్లేట్ తీసుకొస్తా. ఏదో సుమా, అది ఊరికే ఏదో ఒకటి గట్లనే కొడుతుంది, దాని మాటలు నువ్వు పట్టించుకోకు.
కాదు పిల్ల.
ఇన్ని రోజులేమో ప్రెగ్నెన్సీ కాకముందు పిల్లలు అయితే లేరు అందరికీ అయితే తిట్టింది. ఇప్పుడేమో ప్రెగ్నెన్సీ అయినాకనేమో గింత అన్నం కోసం ఉంచుకుంటుంది. అసలు ఎందుకు ఇంతనంటే టార్చర్ చేస్తుందో నాకు అర్థమైతలేదు.
నువ్వు ఊకే అన్నిటికీ ఏడవకు. పొట్టతోటి ఉన్న వాళ్ళు ఏడిస్తే నీకే మంచిది కాదు. అది ఊకే గట్లా అంటే దాని మాటలు పట్టించుకోకు. అది ఎన్నడూ ప్రశాంతంగా ఉన్నది చెప్పు. తిని ఏం కాదు తిని, నువ్వు అవన్నీ పట్టించుకో.
ఏమద్దు నాకు బజ్జీలు ఏమద్దు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందు ఎంత టార్చర్ చేసిందో ఒకసారి ఆలోచించు.